ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క మాసాంతము ఏదైతే గనక ఈ యొక్క నెల చివరిలో ఉన్నదో, మే నెల చివరిలో, అటువంటి సమయంలో మరీ బద్ధకంగా ఉంటుంది. మేషరాశి వారికి ధనాకర్షణ కూడా ఉంటుంది ఈ నెలలో. బద్ధకముతో కూడుకున్నప్పుడు ధనాకర్షణ ఎలా అవుతుంది అంటే, మనము బద్ధకాన్ని విడిచిపెడితేనే స్థిరమైనటువంటి సంపాదనని మనం పొందగలుగుతాం. కాబట్టి బద్ధకాన్ని విడిచిపెట్టాలి మేషరాశి జాతకులు. అలాగే మాసం మధ్యలో అంటే అర్ధమాసములో మనము ద్వితీయార్ధము అంటాం కదా, ఆ ద్వితీయార్ధములో కొన్ని కొన్ని సందర్భాల యందు తొందరపాటుతో మాట జారిపోతూ ఉంటారు. కాబట్టి ద్వితీయార్ధములో చాలా జాగ్రత్తగా ఉండాలి మేషరాశి వారు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సయోధ్యని కుదిర్చేటువంటి సమయం అది. ఈ సమయంలో భర్తతో భార్య కానీ భార్యతో భర్త కానీ వైరానికి దిగకుండా ఉంటే విజయం పొందగలుగుతారు. పుట్టినింటి యొక్క సంపదతో స్త్రీ అనేక వ్యాపారాలు చేయటానికి ఉర్రూతలూగుతూ ఉంటుంది. అన్నయ్య సహకరిస్తానన్నాడనో, అమ్మ ఇస్తానన్నదనో, నాన్న ఇస్తానన్నారు. మీరు వ్యాపారం చేయటం తప్పు కాదు, కానీ సరైనటువంటి సమయంలో చేయాలి. ప్రతి ఒక్కరము పెద్ద పెద్ద దిగ్గజాలతో పోటీ పడకూడదు. మనకి ఉన్న దాంట్లో మనము సంతృప్తిగా జీవించటానికి తగిన ప్రణాళికని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆశ అత్యాశ అయితే చాలా ప్రమాదం. ఈ ద్వితీయార్ధములో కొన్ని కొన్ని విషయాలలో ముఖ్యంగా వ్యాపారవేత్తలు, ఉద్యోగస్తులు తొందరపాటుతో ఉంటారు. తొందరపాటు వలదు. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి ద్వితీయార్ధములో యోగ్యమైనటువంటి సంబంధములు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ ఈ సమయము సరైనది కాదు కాబట్టి కొంత నత్తనడకన వివాహం సాగుతుంది.
మంచి సంబంధమైతే వివాహ సంబంధానికి వచ్చినటువంటి వారిని మాటలతో మెప్పించి మీ యొక్క యథార్థ స్థితిని వారికి తెలిపి మీ జీవనం గడపటం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి పని. కాబట్టి ద్వితీయార్థములో కొన్ని శుభకార్యాలని మేషరాశి వారికి మే మాసములో గ్రహస్థితులు అనుకూలించి ఉన్నాయి. అలాగే గురుధ్యానము అనేటువంటిది మేషరాశి వారికి చాలా ఉపయుక్తమవుతుంది. కాబట్టి గురువుని ఎక్కువగా ధ్యానము చేయండి. దత్త చరిత్ర, దత్తస్తవారిని పారాయణ చేయటము, దత్తక్షేత్ర దర్శనాలను చేయటము ఉత్తమమైనటువంటి పని. అతి ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికల సమయంలో ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఓటు హక్కుని తప్పనిసరిగా వినియోగించుకోవాలి. ఇది మన యొక్క బాధ్యత. అలాగే సరైనటువంటి నాయకుడికి మన ఓటుని వెయ్యాలి. ఇక్కడ ఒక పార్టీ, ఒక కులము, ఒక మతము కాదు. వారు చెప్పటానికి మాత్రము అన్ని మతాలు అన్ని కులాలు సమానమని చెప్తున్నారు, కానీ వారే మనకి గొడవలు పెడతారు. అటువంటి వారికి మనం ఓట్లు వేయకూడదు. సరైనటువంటి నాయకుడిని ఎంచుకుని ఓటు వేస్తే ఏ విధమైనటువంటి ఫలితము వస్తుందో, సరైనటువంటి ఆరాధనని, సరైనటువంటి పూజని, సరైనటువంటి దాన ధర్మాలని, సరైనటువంటి క్రతువులని ఆచరణ చేస్తే అదే విధమైనటువంటి ఫలితము మనకి వస్తుంది. ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలలో ప్రతి ఒక్కరూ కూడా తమ ఓటు హక్కుని వినియోగపరచుకోండి. ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వైశాఖ మాసములో మరొక విశేషమైనటువంటి పర్వదినం కూడా మనకి ఉన్నది. అది వైశాఖ పౌర్ణిమ. ఇది మనకి మే 23వ తారీఖు గురువారం రోజున విశాఖ నక్షత్రంతో కూడుకుని వచ్చింది. వైశాఖ మాసం కాబట్టి విశాఖ నక్షత్రము రాత్రికాలము ఉందన్నటువంటి సమయంలో పౌర్ణమిని మనం చేసుకుంటాం. అదే వైశాఖ పౌర్ణిమ. ఈ విశాఖ పౌర్ణిమ మనకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుంది? విశాఖ నక్షత్రములో చాలా విశేషం ఉన్నది. అలాగే ఈ యొక్క మేషాది మీన పర్యంతము ద్వాదశ రాశుల వారు గురువు యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఇది ఒక సదవకాశం. చాలామంది గురువు కరెక్ట్గా గనక వాళ్ళ జాతకంలో ఉంటే భాగ్యమైనటువంటి యోగాలను పొందుతారు. పిల్లలకి గురుబలం అవసరం. అంటే ఉపాధ్యాయుడు చెప్పింది మేధశక్తికి ఎక్కడానికి. గురువారముతో కూడుకున్నటువంటి పౌర్ణిమ, పైగా విశాఖ నక్షత్రం, ఇవంతా చాలా విశేషముగా వచ్చేటువంటి సమయాలు. ఈ సమయంలో దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివిన, అలాగే గురు దత్తాత్రేయుల వారిని కానీ రాఘవేంద్ర స్వామిని కానీ స్తోత్రం చేసిన, పఠనము చేసిన సత్ఫలితాలని పొందుతాం. అలాగే మన పిల్లలని ఈ యొక్క మే 23 గురువారం రోజున దత్తదేవాలయాలకు తీసుకువెళ్ళి ప్రదక్షిణ చేయించండి. బుద్ధి బలము పెరుగుతుంది. శనగలని ఉడకపెట్టి కించిత్ అంటే ఒక చిటికెడు ఉప్పు వేసి బాగా ఉడికిన తర్వాత, చల్లారిన తర్వాత వాటిని ఆవుకు పెట్టండి. చిన్న బెల్లం ముక్క వేసి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. vaishaka pournami చాలా విశేషం, అందున గురువారం చాలా విశేషం. పిల్లల చేత ఈ ప్రక్రియ చేయించినట్లయితే పిల్లలకి బుద్ధి బలము పెరుగుతుంది. అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క పర్వదినాలలో మనము వైశాఖ పౌర్ణమిని పెట్టుకోవటం, దాంట్లో గురువుని మనము అనుష్ఠానం చేయడం చాలా మంచిది. అదేవిధంగా ఆవు నేతితో దీపారాధన చేస్తే ఆ రోజున చాలా విశేషమైనటువంటి ఫలితం. ఎవరైతే ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు ఉన్నారో అటువంటి వారు మేషాది మీన పర్యంతం అన్ని రాసుల వారు చేయొచ్చు. ఈ రాశి వారే చేయాలి, ఈ సమయంలోనే చేయాలి, ఈ గడియలోనే దీపం పెట్టాలి, ఇటుపక్కే దీపం పెట్టాలని లేదు. మంచి సమయం చూసుకోండి. రాహుకాలాలు దుర్ముహూర్తాలు లేకుండా ఉదయాన్నే పెట్టండి. గురువారం కాబట్టి గురుహోర ఉంటుంది. ఆ హోరలో చక్కగా ఉదయం 6 to 7 మధ్య లోపల దీపం పెట్టుకోండి. చక్కగా దీపానికి నమస్కారం చేసుకోండి. ఓ గురు, ఓ గురు ఆత్మ, నీ యొక్క అనుగ్రహం నాకు కలగని. బృహస్పతి గ్రహాలకి అధిపతి, అటువంటి బృహస్పతి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆ అనుగ్రహం ఉందంటే రాజయోగం మనకి ఉన్నట్టే. ప్రతి ఒక్కరూ, ఆడవారు కానీ, మగవాళ్ళు కానీ, వ్యాపారవేత్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరమైనా చేయొచ్చు. అప్రశాంతంగా ఉన్నా, ప్రశాంతంగా ఉన్నా, ఆరోగ్యంగా ఉన్నా, బాధలు లేకపోయినా, బాధలు ఉన్నా, ఇది మన నియమం.
vaishaka pournami రోజున ఆవు నేతితో దీపారాధన చేయటము చాలా విశేషం. కొంతమంది అయితే కొన్ని కొన్ని రాష్ట్రాలలో కంచులో వెలిగించినటువంటి ఆవు నేతి దీపాన్ని బ్రాహ్మణికి దానం చేస్తూ ఉంటారు. పసుపు కలర్ వస్త్రాన్ని దానం చేస్తూ ఉంటారు వైశాఖ పౌర్ణమికి. గురువు అనుగ్రహం పొందటానికి వైశాఖ పౌర్ణమి చాలా విశేషం. అందున గురువారం వచ్చింది కాబట్టి మన పిల్లలకి చక్కటి విద్యావంతులు అవటానికి, బుద్ధి చైతన్యం పొందటానికి ఈ యొక్క ప్రక్రియ చాలా ఉపయుక్తం అవుతుంది మీ అందరికీ.